Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
A P మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రి నాగబాబుకు చోటు ఖాయమైంది. స్వయంగా చంద్రబాబు పేరుతో విడుదలైన పార్టీ ప్రకటన నాగబాబుకు పదవి ఖాయమని స్పష్టం చేస్తుంది. ఏ శాఖలను ఆయనకు అప్పచెపుతున్నారు, ఎలాంటి బాధ్యతలను నాగబాబు అందుకోనున్నారు అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. మెగా బ్రదర్ నాగబాబు ఏపీ మంత్రిగా అవకాశం దక్కించుకున్నారు. త్వరలోనే ఆయన మినిస్టర్గా అధికారికంగా బాధ్యతలు తీసుకోనున్నారు. ఇప్పటికే ఏపీలోని కూటమి ప్రభుత్వంలో ఆయన తమ్ముడు pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఇప్పుడు ఆయన అన్న నాగబాబు జనసేన నాయకుడిగా చేసిన పోరాటానికి తగిన బహుమతిని మంత్రి పదవి రూపంలో అందుకోనున్నారు. త్వరలోనే ఏపీ క్యాబినెట్లో మంత్రిగా బాధ్యతలు తీసుకోనున్నారు. ఇప్పుడు ఆయనకు ఎలాంటి బాధ్యతలు అప్పచెప్పుతారు, ఏ మంత్రిత్వ శాఖలను ఆయనకు అందజేస్తారు అన్నది ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. సినీ నటుడిగా, సినీ నిర్మాతగా నాగబాబుకు మంచి అనుభవం ఉంది. అందుకే ఆయనకు సినిమా ఆటోగ్రఫీ శాఖను అప్పగిస్తే బాగుంటుందని చంద్రబాబు భావిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ప్రస్తుతం ఈ శాఖ జనసేనకే చెందిన మంత్రి కందుల దుర్గేష్ దగ్గర ఉంది. కాబట్టి ఆయన దగ్గర నుంచి నాగబాబుకి ఈ శాఖను అప్పగించడంలో ఇబ్బంది ఎదుర్కోవచ్చని చంద్రబాబు, పవన్ భావిస్తున్నారట. అలాగే నాగబాబు సినిమాటోగ్రఫీ మంత్రి అయితే సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పూర్తి స్థాయిలో బాధ్యతలు తీసుకునే అవకాశం కూడా ఉంటుందని వారు అనుకుంటున్నారట. మరోవైపు గనుల శాఖను కూడా నాగబాబుకే అప్పగించే అవకాశం ఉందట. ఇలా ప్రస్తుతానికైతే నాగబాబుకిచ్చే మంత్రిత్వ శాఖలపై రకరకాల అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇందులో ఏది వాస్తవ రూపం దాలుస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. ఏ శాఖ దక్కినా పూర్తి స్థాయిలో పనిచేసి సమర్థత చాటుకోవాలని నాగబాబు భావిస్తున్నారు. రాజకీయంగా ఇప్పటి వరకు ఆయన వ్యక్తిగతంగా చెప్పుకోదగ్గ విజయాలు సాధించలేదు. ఇప్పుడు ఏకంగా మంత్రివర్గంలో చోటు దక్కించుకునే అవకాశం వచ్చింది. అందుకే తన టాలెంట్ వాడి ప్రభుత్వంలో మంచి పేరు తెచ్చుకోవాలన్న ఆరాటం నాగబాబులో కనిపిస్తుంది. తమ్ముడు pawan kalyan కూడా అండగా ఉంటాడు కాబట్టి తన పని కూడా సులువుగా విజయవంతంగా చేయవచ్చన్న ఆలోచన కూడా ఆయనలో ఉండవచ్చు. ఈ అవకాశాలతోనే మంత్రిగా విజయవంతం కావాలని నాగబాబు భావిస్తున్నట్టు తెలుస్తుంది. మరి నాగబాబుకు ఎలాంటి శాఖలు దక్కే అవకాశం ఉందన్న దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.